అస్మత్ శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మీకు ఒక విషయం చెబుదామని చెప్పేసి వచ్చాను. అదేంటంటే, ఇప్పటి వరకు చాలామంది నన్ను ఈ ప్రశ్న అడిగారు. చాలా విచిత్రమైన ప్రశ్న అనమాట. పాపం ఇంతమందికి తెలీదా మన sanatana dharmam గురించి అని ఆ విషయం అడిగే వరకు, ఆ ప్రశ్న నన్ను అడిగే వరకు నాకు తెలియదు. ఎంతోమంది గత నాలుగైదేళ్ల నుండి చాలామంది అడిగారు నన్ను ఈ ప్రశ్న. అది ఏమిటి అంటే, పిలక పిలక ఎందుకు పెట్టుకున్నావు, నువ్వేమైనా బ్రాహ్మణుడివా? అసలు దీన్ని ఏమంటారో తెలీదు. పిలక పిలక అనుకుంటూ అది ఎందుకు పెట్టుకున్నావు, నువ్వేమైనా బ్రాహ్మణుడివా, నువ్వేమైనా పూజారివా అని చెప్పేసి, నువ్వేమైనా అర్చకుడివా అని చెప్పేసి నన్ను చాలామంది అడిగారు. దాని గురించి ఒక గురువు గారు నేను సోషల్ మీడియాలో చెప్పడం చూశాను నేను, అది చూద్దాం.
తలకాయ గొరిగేసేటప్పుడు ఎంత మొక్కున్నా, ఎంతటి మహాక్షేత్రానికి వెళ్ళినా ఎవరు చెప్పింది వినక్కర్లేదు, చిన్న శిఖ అనేది ఉండాలి. తల మొత్తం పూర్తిగా గొరిగేసేయటం అనేది తప్పు, అలా చేయకూడదు ఎప్పుడు. మన వైదిక ధర్మ సిద్ధాంతం ప్రకారం చిన్న శిఖ అయినా సరే ఉండాలి, కొంచెం శిఖైనా ఉండాలి. చిట్ట చివరికి పుట్టు వెంట్రుకలు పిల్లలకి తీసేటప్పుడు కూడా చిన్న శిఖ అనేది ఉండాలి, అది నియమం. అలా కాకుండా ధర్మ విరుద్ధంగా నడుచుకునే వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు అయితే కనుక వాళ్ళని మొత్తం తలలు గొరిగేసేవాడు. తలలు గొరిగేసి శ్మశ్రు అవి మాత్రం ఉంచేవాడు. ఇంకో ఏంటంటే తల గొరిగించుకున్నప్పుడు గడ్డం తీయకుండా ఉండకూడదు, మొత్తం తీసేయాల్సిందే. దానికి వేదంలో ఒక పద్ధతి కూడా ఉంది. మనువు గారు ఎప్పుడో చెప్పినటువంటి పద్ధతి అని, ముందు గడ్డం తీయించాలి. గడ్డం తీసిన తర్వాత మనకు ఉపపక్షాలు అంటారు, చంకలు అంటాం కదా, అక్కడ ఉండేటువంటి వెంట్రుకలను తీయించాలి. తర్వాత తల తీ తల మీద ఉండేటువంటి వెంట్రుకలను తీయించాలి. అలా తీసేటప్పుడు కొంచెం పిలక వదిలిపెట్టాలి. పిలక అనేది సన్నదైనా పర్వాలేదు, కానీ పిలక అనేది లేకుండా మాత్రం ఎప్పుడూ క్షౌరం అనేది జరగకూడదు, ఎక్కడైనా జరగకూడదు. ఈ మాట మీద ఇక్కడ సంప్రదాయం అది, అక్కడ సంప్రదాయం అది అని ఎవరైనా చెప్పినా సరే దాన్ని ఏమాత్రం వినక్కర్లేదు. తెలియకుండా కొన్ని మాటలు అలా ప్రచారంలోకి వస్తాయి, కానీ ఇది నిజం. ఇదే పరిపూర్ణమైనటువంటి వైదిక ధర్మం.
చూశారు కదా, ఇది శిఖ, శిఖ అంటారు. శిఖ అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు. sanatana ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క హిందువు కూడా ఈ శిఖ అనేది ధరించాలి. ఇది కేవలం బ్రాహ్మణులు మాత్రమే ధరించాలి, లేకపోతే బ్రాహ్మణులు అయితేనే ధరించాలి అనేది ఏం లేదు. ప్రతి ఒక్కరూ ధరించాలి, ప్రతి ఒక్కరు ధరించవచ్చు.
మొదటగా ఇది పిలక కాదని శిఖ అంటారు. శిఖ ప్రతి ఒక్కరు ధరించవచ్చు. మీరు నార్త్ సైడ్ వెళ్తే ఉత్తర భారతం మొత్తం చాలా వరకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు శిఖను ధరిస్తారు. అలాగే ఇస్కాన్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు ఈ శిఖను ధరిస్తారు. ఇస్కాన్లో అందరూ బ్రాహ్మణులు కాదు, అసలు బ్రాహ్మణులే ఉండరు దాదాపు అందులో ఇస్కాన్ సంస్థలో. అక్కడ ప్రతి ఒక్కరు ఈ శిఖని ధరిస్తారు. ఎవరైనా కూడా ఈ శిఖను ధరించవచ్చు. ఇది చాలా మందికి తెలియదు పాపం. ఇది ఉంటే బ్రాహ్మణులు అనుకుంటారు, లేకపోతే బ్రాహ్మణులే శిఖ ఉండాలా అని చెప్పేసి చాలామంది పొరపడుతూ ఉంటారు. దీనివల్ల చాలా మంచి ప్రయోజనాలు కూడా ఉన్నాయి శిఖ గురించి. శిఖ పెట్టుకుంటే అది మరొక వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.